పోయాం, మోసపోయాం. ఉపాధ్యాయ ఉద్యోగులకు నాలుగు డిఏల బకాయిలు, ఐఆర్ పీఆర్సీపై కానరాని స్పష్టత. హామీలు అమలు చేయకపోవడంపై ప్రభుత్వంపై ఆగ్రహం. ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్న ఉద్యోగ సంఘాలు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సామాన్య ప్రజలతో పాటు ఉద్యోగులను వంచింది. ఎన్నికల వేళ ఎన్నో వరాలను కురిపించి తీరా గద్దెనెక్కాక ఒక్క హామీని కూడా అమలు చేయకపోగా కొత్త సమస్యలను సృష్టిస్తుందన్న వాదన ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల నుంచి వినిపిస్తోంది. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి ఒక్క డిఏ కూడా ఉద్యోగ ఉపాధ్యాయులు అందుకోలేకపోయారు. దీంతో ఇప్పటి వరకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నట్లు అయింది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఆయా ఉద్యోగులకు ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేదు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఒకటి రెండు నెలల్లో అటు ఇటుగా రాష్ట్ర ప్రభుత్వం సైతం డిఏలను ప్రకటించాల్సి ఉంటుంది. దీనిని కూటమి ప్రభుత్వం అమలు చేయడం లేదు. చంద్రబాబు తీరు అంతేనా? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకు ఐదు డిఏలను రద్దు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా ఉద్యోగులు గుర్తు చేసుకుంటున్నారు. అప్పట్లో డిఏల సాధనకు డిఏ పోరాట సాధన కమిటీని ఏర్పాటు చేసుకుని ఉద్యమించినా ఫలితం లేకపోయింది. రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు రద్దు చేసిన డిఏలతో పాటు కొత్త డిఏలు సైతం సకాలు చెల్లించి ఉద్యోగుల మన్ననలను పొందారు. పదకొండవ ఆర్థిక సంఘం సమ్మిట్లో పాల్గొన్న అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రానికి సూచనలు చేస్తూ కేంద్రం రాష్ట్రాలతో సంప్రదించకుండా డిఏలను ఇస్తే రాష్ట్రంపై ఆర్థిక భారం పడుతుందని పేర్కొనడాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. తాజాగా కూటమి ప్రభుత్వంలోనూ చంద్రబాబు ఇదే ధోరణి అవలంబిస్తున్నారని ఆందోళన చెందుతున్నారు. PRC ఇప్పట్లో లేనట్లేనా? పీఆర్సీకి సంబంధించి ఇప్పటికే రెండేళ్ల గడువు ముగిసింది. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై నాలుగున PRC కమిటీని నియమించి దానికి చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ను నియమించిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు జూలైలోగా కమిటీ నివేదికను సమర్పించాలని గడువును విధించారు. రెండు వేల ఇరవై నాలుగు మేలో తెలుగుదేశం అధికారంలోకి రావడంతో మన్మోహన్ సింగ్ తాను ఈ ప్రభుత్వంలో చైర్మన్గా పనిచేయలేనంటూ రాజీనామా చేశారు. ఇది జరిగి ఏడాది కావస్తున్నా కొత్త చైర్మన్ను నియమించలేకపోవడాన్ని ఉద్యోగ సంఘాల నేతలు తప్పుపడుతున్నారు. తక్షణం చైర్మన్ను నియమించిన అధ్యయనానికి నివేదిక సమర్పించడానికి ఏడాది సమయం పడుతుంది. ఈ లెక్కన ఇప్పుడు కమిటీని నియమించిన రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు నివేదిక సమర్పించే పరిస్థితి ఉండదు. అటు తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయుల సంక్షేమ సంఘాలతో చర్చించడం, మరలా పరిశీలనకు కమిటీ అంటూ మంత్రులను నియమించడం చంద్రబాబుకు ఆనవాయితీగా వస్తుందని, అంటే తక్షణం కమిటీని నియమించిన రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు PRC అమలు కాదన్నది తేటతెల్లమవుతుందని ఉద్యోగ ఉపాధ్యాయులు అభిప్రాయపడుతున్నారు. జమిలీ ఎన్నికలు జరిగితే రెండు వేల ఇరవై ఏడులోనే జరిగే అవకాశాలు ఉండడంతో ప్రస్తుత ప్రభుత్వ హయాంలో PRC అమలు కాదేమోనన్న ఆందోళనలో ఉన్నారు.
ఇటువంటి తరుణంలో ఉద్యమ బాట పట్టేందుకు కార్యాచరణ రూపొందించుకోవడంలో ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు సమావేశమవుతున్నాయి. మరికొద్ది రోజుల్లో ఇవి కార్యరూపం దాల్చి ఉద్యోగులు ఆందోళన బాట పట్టే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన నాలుగు డిఏలను తక్షణం అమలు చేయాలి. పీఆర్సీని నియమించి ఐఆర్ను ప్రకటించాలి. డిఏలు అందక ఉద్యోగ ఉపాధ్యాయులు ఇప్పటికే ఎంతో నష్టపోయారు.